ప్రభాస్ నిజమైన పాన్ ఇండియన్ స్టార్. ఆయనతో నటించే హీరోయిన్ కూడా పాన్ ఇండియన్ స్థాయిలో తెలిసి ఉండాలి. అందుకే బాహుబలి 2 తర్వాత ఆల్మోస్ట్ బాలీవుడ్ ముద్దుగుమ్మలే ప్రభాస్ సరసన నటించారు. కానీ తొలిసారిగా సినిమా ఇండస్ట్రీతో అసలు సంబంధం లేని ఒక అమ్మాయి ప్రభాస్ సరసన నటించనుంది. హను రాఘవపూడి డైరెక్షన్లో తెరకెక్కుతున్న పీరియాడిక్ యాక్షన్ డ్రామాలో హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసింది ఇమాన్వి. ఇంతకు ఎవరి అమ్మాయి అంటే Iman Esmail social media influencer. 1995లో ఢిల్లీలో పుట్టింది. చిన్నప్పటి నుంచి తనకు డ్యాన్స్ అంటే ఇష్టం. ఎంబీఏ పూర్తి చేసి జాబ్ చేస్తున్నప్పటికీ అందులోనూ సాటిస్ఫాక్షన్ లేదు ఆమెకు. అందుకే డాడీ ప్రోత్సాహంతో ఉద్యోగానికి బాయ్ బాయ్ చెప్పి full time social media content క్రియేటర్గా మారిపోయింది. ఇదే తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్. తను చేసే డ్యాన్సులకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. లాంగ్వేజ్లతో సంబంధం లేదు. ఏ భాష పాటకైనా స్టెప్పులేస్తూ ఇరగదీస్తుంది. అందం, అభినయం, డ్యాన్స్ ఇవన్నీ కలగలిసి ఉండడంతో హను రాఘవపూడి ఏరి కోరి మరీ అమ్మాయిని హీరోయిన్గా ఫిక్స్ చేశారు. మరోవైపు ప్రభాస్ డ్యాన్సులు ఎలా చేస్తాడో మనందరికీ తెలుసు. ఈ అమ్మాయి ఏమో ఇరగదీస్తుంది డ్యాన్సుల్లో. మరి వీరిద్దరిని ఎలా బ్యాలెన్స్ చేస్తారు స్క్రీన్పై అన్నది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. ప్రస్తుతం ఇమాన్వి ఇన్స్టాగ్రామ్కు 7 లక్షల మందికి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ప్రభాస్ హీరోయిన్ అన్న తర్వాత దేశం మొత్తం ఇప్పుడు ఈ అకౌంట్ వైపు చూస్తుంది. సో త్వరలోనే ఆ 7 లక్షలు కాస్త 70 లక్షలైనా ఆశ్చర్యపోనవసరం లేదంటున్నారు నెటిజన్లు.